Welcome to my YouTube channel. AP service మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు జూన్ 2025 పే స్లిప్లలో కొత్తగా వచ్చిన అంశాలు, ఇంకను అప్డేట్ చేయాల్సిన విషయాలు ఇవే. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ పెన్షనర్ల జూన్ నెల పే స్లిప్లలో కొత్తగా వచ్చిన అంశాలు మరియు ఇంకను అప్డేట్ చేయాల్సిన విషయాలు. ఏపీ పెన్షనర్లకు జూన్ 2025 నెలకు సంబంధించి pension payment slips CFMS site నందు జనరేట్ అయ్యాయి. మీ పెన్షన్ పేమెంట్ స్లిప్స్ నందు ఈ కింది విషయాలను ఒకసారి పరిశీలించుకోగలరు. ముందుగా మీ పెన్షన్ పేమెంట్ స్లిప్ను డౌన్లోడ్ చేసుకొని వాటిలో మీ యొక్క, మీ స్పౌజ్ యొక్క పేరు, పుట్టిన తేదీ, మీకు సంబంధించిన వివరాలన్నీ సరిచేస్తున్నాయి. అవి సరిగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా మీ వయసు 70 సంవత్సరాల వారైతే మీకు additional quantum of pension AQP అనేది కలిసిందా లేదా, ఆల్రెడీ మీకు ఏక్యూపీ తీసుకుంటున్న వారైతే మీ ఏక్యూపీ అలాగే ఉందా, తగ్గిందా లేక పెరిగిందా, లేకపోతే ఏడవ్వాల్సింది ఉంటే యాడ్ అయిందా అనేటువంటి విషయాలను చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా మీ వయసు 70 సంవత్సరాలు, 75 సంవత్సరాలు, 80, 85, 90, 95 సంవత్సరాలు, 100 సంవత్సరాలు పూర్తయితే అటువంటి వారికి వరుసగా 7%, 12%, 20%, 25%, 30, 35, 50% చొప్పున మీ బేసిక్ పెన్షన్ మీద additional quantum amount AQP amount జమ అయ్యిందో లేదో చెక్ చేసుకోవాలి. అలాగే ఆ ఏక్యూపీ పైన కూడా డిఆర్ కూడా కలిపి చూపడం జరిగింది. ఇక 2025-26 ఆర్థిక సంవత్సరంలో మీ పెన్షన్ నుండి ఎంతెంత ఆదాయ పన్ను మినహాయింపు చేసింది మీ పర్సనల్ డైరీలో రాసుకోండి. బహుశా ఈ ఆర్థిక సంవత్సరంలో మారిన ఆదాయ పన్ను నిబంధనల ప్రకారము ఎక్కువ మందికి ఆదాయ పన్ను మినహాయింపు ఉండకపోవచ్చు. మీ కమ్యూటేషన్ అమౌంట్ ఎప్పుడు పేమెంట్ అయింది, ఆ తేదీ వివరాలు మరియు సదరు కమ్యూటేషన్ అమౌంట్ ఎప్పుడు రీస్టోరేషన్ అవుతుందో కూడా, ఎప్పుడు క్లోజ్ అవుతుందో కూడా ఆ తేదీ వివరాలు కూడా ఈ పెన్షన్ పేమెంట్ స్లిప్స్ ద్వారా మనకు తెలుస్తుంది. భార్యాభర్తలు ఇరువురు సర్వీస్ పెన్షన్ పొందుతున్నట్లయితే నిబంధనల ప్రకారము ఎవరికో ఒకరికి మాత్రమే ఈహెచ్ఎఫ్ సబ్స్క్రిప్షన్ మొత్తం 225 రూపాయలు లేదా 300 రూపాయలని మీ పెన్షన్ నుండి మినహాయింపు చేయాల్సి ఉంది. అదేవిధంగా మీరు సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్లు రెండింటిని పొందుతూ ఆ రెండింటి మీద డిఆర్ కూడా తీసుకుంటున్నట్లయితే ఏదో ఒక పెన్షన్కు మాత్రమే డిఆర్ తీసుకునేటట్లు మీ ట్రెజరీ వారికి తెలియజేయండి, లేదా మీ పెన్షన్ను నిలిపివేసే ప్రమాదం ఉంది. మీ బేసిక్ పెన్షన్ ఎంతో కూడా పెన్షన్ పేమెంట్ స్లిప్లో ఉంటుంది. దాని మీద డిఆర్ పర్సంటేజ్ కూడా నమోదై ఉంది. అది స్టేట్ గవర్నమెంట్ స్కేల్స్ పొందేవారికి డిఆర్ 33.67% గాను, అలాగే యూజీసీ స్కేల్స్ పొందేవారికి డిఆర్ 46% గాను ఈ పెన్షన్ పేమెంట్ స్లిప్స్లో పొందుపరచడం జరిగింది. ఈసారి పెన్షన్ పేమెంట్ స్లిప్స్లో మనం ఏ ట్రెజరీ ద్వారా పెన్షన్ పొందుతున్నామో ఆ ఎస్టీఓ యొక్క డిడిఓ కోడ్ కూడా నమోదు చేయటం శుభపరిణామం.
పైన చెప్పిన వివరాలు అనగా మీ పేరు, మీ స్పౌజ్ యొక్క పేరు, పుట్టిన తేదీ తదితర వివరాలు, మీ బేసిక్ పెన్షన్, మీ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మొత్తం, మీ కమ్యూటేషన్ మొత్తం, మీ ఆదాయ పన్ను మరియు ఈహెచ్ఎస్ సబ్స్క్రిప్షన్ వివరాలను ప్రతి నెల ఖచ్చితంగా మీరు మీ పెన్షన్ పేమెంట్ స్లిప్స్ నందు పరిశీలించుకోగలరు. అలా చెక్ చేసుకున్న తర్వాత వ్యత్యాసాలు ఏమైనా ఉన్నట్లయితే వెంటనే సంబంధిత మీ ట్రెజరీ అధికారుల దృష్టికి రాతపూర్వకంగా తెలియజేసి సరిచేయించుకోవాలి. ఇంకనూ పే స్లిప్పుల్లో సరిచేయాల్సినటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి. అవేంటి ఇప్పుడు చూసినట్లయితే ఈ పెన్షన్ పేమెంట్ స్లిప్స్ నందు పెన్షన్ బిల్ నెంబర్ కూడా నమోదు చేయాల్సి ఉంది. గతంలో సిఎఫ్ఎంఎస్ నందు బిఏఎస్ బెనిఫిషరీ అకౌంట్ స్టేట్మెంట్ ఉండేది, దాన్ని కూడా పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవి కాకుండా మీరు గమనించిన మరి ఏ ఇతర సరిచేయాల్సిన అంశాలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తద్వారా మన మిత్రులందరికీ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తద్వారా మన పెన్షన్ సంఘ నాయకుల ద్వారా వాటిని కూడా మరలా సర్దిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం బతికి ఉండగానే ఈ యొక్క లోపాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని సరిచేసుకోవాల్సిన బాధ్యత పెన్షన్స్ మీదే ఉంది. లేకపోతే మన వారసులు పెన్షన్ తీసుకునేటప్పుడు ఇబ్బంది పడతారు.